ఎన్నో సంవత్సరాల హిందువుల కల రేపు నెరవేరబోతుందని శ్రీరామతీర్థ క్షేత్ర నిర్వాహకుడు కానుగంటి శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో కమిటీ సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అయోధ్యలో రామ మందిరం నిర్మాణంతో పాటు విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రేపు కొనసాగుతుందన్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మండల కేంద్రంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు.
ఈ సంవత్సరమే మనకు అయోధ్యలో భవ్యమైన శ్రీరామ మందిర నిర్మాణం జరగడం కూడా కలిసి వచ్చింది. 500 సంవత్సరాల పోరాట ఫలితంగా సాధించినటువంటి విజయోత్సవం ఈ రామ విగ్రహ ప్రతిష్ఠ రోజు మనం ఆనందంగా భారతదేశం అంతా కూడా జరుపుకుంటున్నాం. అలాగే ఈ ఖండలో అంటే రెండు మండలాల్లో ప్రతి గ్రామంలో 100% మంగళాక్షతల పంపిణీ జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఒక విశేషమైన కార్యక్రమం ఏదో రకంగా చేయడానికి యోజన కూడా చేయబడింది. దాని కొనసాగింపుగా మన మిరుదొడ్డి గ్రామంలో రేపటి రోజు ఉదయం స్వామివారికి సీతారామచంద్రస్వామి దేవాలయంలో అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 10 గంటల నుండి స్వామివారి కళ్యాణం కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ప్రసాద వితరణ, తర్వాత అయోధ్య రామ మందిరం యొక్క విశేషాంశాలను గురించి భక్తుల సందేశము, ప్రసాద వితరణ, అన్నదానం జరుగుతుంది. సాయంకాలము రథోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క రథం ఊరేగింపు మరి అశేష ప్రజల మధ్య గ్రామంలో ప్రధాన వీధుల గుండా రథ ఊరేగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమం రేపటి వరకు యోచన చేపట్టాయి. వాటిలో పాల్గొని విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా.